నెల్లూరు ఆర్టీసీ బస్టాండు సమీపంలోని రోటరీ క్లబ్లో Canara bank gold appraisers union regional సమావేశం జరిగింది. ఈ సమావేశానికి Canara bank regional manager Adari Nagaraju ముఖ్య అతిథిగా విచ్చేశారు. అలాగే ప్రెసిడెంట్ రమేష్ బాబు, ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్, కోశాధికారి Narendra Kumar, deputy general secretary Basha, working president all banks Nagapadma, Canara bank adviser నాగలింగాచారితో పాటు పలువురు యూనియన్ ప్రతినిధులు కూడా హాజరయ్యారు. వీరు గోల్డ్ అప్రైజర్స్ పలు సూచనలు, సలహాలు చేశారు. అనంతరం పలువురు గోల్డ్ అప్రైజర్స్ పలు సమస్యల్ని సమావేశం దృష్టికి తీసుకువెళ్లారు. బ్యాంక్ యాజమాన్యంతో చర్చించి మీ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని వారు హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా యూనియన్ ప్రతినిధులు N3 NEWS తో మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అప్రైజర్స్ అందరినీ సంఘటితం చేసేందుకే సమావేశాలు నిర్వహించుకుంటున్నామన్నారు. మా సమస్యల్ని బ్యాంకు యాజమాన్యం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించుకునేందుకు కృషి చేస్తామన్నారు. ఈ సమావేశంలో 70 మంది అప్రైజర్లు పాల్గొన్నారు.
నా పేరు ఈదరాడ శ్రీనివాస్. నేను Andhra Pradesh Canara bank gold appraisers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మరియు all bank gold appraisers union ప్రధాన కార్యదర్శి. ఈరోజు నెల్లూరు రీజన్లో Canara bank gold appraisers union region సమావేశం జరుగుతుంది. ఈ సమావేశానికి మరి రీజన్లో ఉన్నటువంటి 70 మంది అప్రైజర్లు అందరూ కూడా ఈ సమావేశానికి విచ్చేశారు. మా యూనియన్ మొత్తం మరి రాష్ట్రంలో ఉన్నటువంటి అప్రైజర్లందరినీ కూడా సంఘటితం చేసేదానికి మరి మేమందరం కూడా సమావేశాలు నిర్వహించుకుంటున్నాం. మా సమస్యల్ని మేము మా యొక్క సంస్థ అయినటువంటి కెనరా బ్యాంక్ మేనేజ్మెంట్కి మేమందరం కూడా తెలియజేసుకొని మేము ఐక్య‌మ‌త్యంగా ముందుకు వెళ్తున్నాం. ఈ సమావేశాన్ని మరి ఈరోజు మరి దూర ప్రాంతాల నుంచి విచ్చేసిన మా అప్రైజర్లు అందరూ కూడా మరి విజయవంతం చేశారు. మరి ఈ విధంగా కూడా మీడియా ముఖంగా మీ అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ధన్యవాదములు.
నా పేరు Ramesh Babu, Canara bank state committee president. నేను ఇక్కడ మన నెల్లూరు రీజియన్లో పెద్ద సమావేశం, అప్రైజర్స్ సమావేశం జరుపుకోవడం జరిగింది. దాదాపు చాలామంది 70 మంది అప్రైజర్లు వచ్చారు. దానికి సంతోషకరంగా ఉంది. దానికి మన ఏజీఎం గారు కూడా ఆహ్వానించడం జరిగింది. ఆయన వచ్చేందుకు మా చాలా సంతోషం. మా సమస్యల గురించి మేము మాట్లాడేదానికి ఒక వేదికగా మేము ఏర్పాటు చేసుకున్నాం. ఈ సమస్యలు ఏదైనా ఉన్నా కూడా దాన్ని డిస్కస్ చేసుకొని మేము పెద్ద దృష్టికి తీసుకుపోయి దాన్ని హెడ్ ఆఫీస్ పరిధిలో మేము అమలుపరుచుకునే విధంగా మేము ముందుకు సాగుతున్నాము. అందరి ఐక్యత ఇది ఒక ప్లాట్ఫామ్గా మేము ఏర్పాటు చేసుకున్నాము. మేము ఇది ఓకే సార్.
నా పేరు భాష. నేను Canara bank gold appraisers union Andhra Pradesh deputy general secretary. ఈరోజు మన నెల్లూరు రీజన్లో రీజన్ సమావేశం జరపడం జరిగింది. ఆ సమావేశానికి ముఖ్య అతిథిగా గౌరవ ఆర్ఎం గారిని ఆహ్వానించాము. వారి వారి సందేశాలు అందించారు. మా సమస్యలు వారికి, వారి విధాలు మాకు చెప్పారు. మనము ఇటువంటి మీటింగ్లన్నీ రాష్ట్రం మొత్తం జరపదలుచుకున్నాము. ఈ సమావేశాలు మన అన్నీ కూడా మన సమస్యలు ఒకళ్ళొకళ్ళు తెలుపుకొని ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందుకు సాగడం కోసం ఈ సమావేశం జరిగింది. Thank you.
Nellore జిల్లా కెనరా బ్యాంక్ జోనల్ అప్రైజర్లు అందరూ కలిసి ఈరోజు ఇక్కడ ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి రాష్ట్ర నాయకులు నలుమూల నుంచి విచ్చేశారు. వారికి అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ ముఖ్య మీటింగ్ ముఖ్య ఉద్దేశం అందరూ క్రమశిక్షణతో బ్యాంకుల్లో పనిచేసి బ్యాంకుకి ఎటువంటి అపకీర్తి తీసుకురాకుండా అందరూ జాగ్రత్తగా పనిచేసుకుంటూ ఐక్యమత్యంతో ఉండాలని ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశం. దీనికి అందరికీ కూడా సహకరించినట్టు అప్రైజర్లందరికీ మా ధన్యవాదాలు.
నమస్కారం, నా పేరు Veerendranath Reddy, Canara Bank Officers Association Deputy General Secretary, Vijayawada Circle. ఈరోజు కెనరా బ్యాంక్ గోల్డ్ అప్రైజర్స్ యూనియన్ అనేది ఈ రాష్ట్రంలో 12 రీజనల్ ఆఫీస్లో 12 రీజనల్ కమిటీలు ఉన్నాయి. ఇలాగే నెల్లూరులో Canara Bank General Gold Appraisers Union Anil గారి ఆధ్వర్యంలో ఉంది. ఇంకా మొత్తము స్టేట్లో ఇలా 12 కమిటీలు ప్రతి వార్షికానికి ఒకసారి కానీ 6 నెలలకు ఒకసారి కొన్ని కూర్చొని ఇలా ప్రతి ఒక్కరికి సమస్యలు అయితేనేమి, ఎలా ముందుకెళ్ళాలి, ఎలా బ్యాంక్లో మనం గోల్డ్ లోన్లు పెంచాలి, ఎలా వాళ్ళ యొక్క ఆదాయం పెరగాలి, ఇలా బ్రాంచ్లో గోల్డ్ అప్రైజర్స్ వాళ్ళ యొక్క చాలా ముఖ్య పాత్ర ఉంటుంది. బ్యాంకులోకి కస్టమర్స్ వాళ్ళు తీసుకొచ్చిన గోల్డ్ను బాగా వెరిఫై చేసి దాని నాణ్యతను బట్టి, ప్యూరిటీని బట్టి, దానికి LTV value, loan to value ratio ఎంతైతే వాల్యూ కట్టగలరో అంత వాల్యూ కట్టి బాగా బ్యాంకుకు సహకరిస్తున్నారు వీళ్ళు. వీళ్ళు లేనిది బ్యాంకులో గోల్డ్ పెట్టుకోవడం అనేది జరగదు. కాబట్టి వీరి యొక్క సమక్షంలో బాగా బ్యాంక్ అభివృద్ధి చెంది మొన్ననే 25,000 కోట్లు ఈ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విజయవాడ సర్కిల్లో గోల్డ్ లోను 25,000 కోట్లు దాటింది. ఇంకా మనం ముందు ముందు బాగా అభివృద్ధి చెందాలి. దానికి గోల్డ్ అప్రైజర్స్ బాగా సహకరిస్తున్నారు. వాళ్ళు ఆటో క్యాంపెయిన్స్ అయితేనేమి, ప్రతి టీ బంక్ దగ్గర బ్యానర్లు అయితేనేమి, ప్రతి దగ్గర పోస్టర్లు పంపించడం అయితేనేమి, ఇలా బ్యాంకుకు గోల్డ్ అప్రైజర్స్ కూడా బాగా సహకరిస్తున్నారు. వాళ్ళ యూనియన్కు మేము బాగా సహకరిస్తాం, వాళ్ళ యూనియన్ మాకు బాగా సహకరించి అందరము ఒకతాటిపై ముందుకెళ్ళి కెనరా బ్యాంక్ యొక్క గోల్డ్ లోన్ బిజినెస్ బాగా పెంచాలని మనసారా కోరుకుంటున్నాను. దేవుడు ఆశీస్సులతో అందరూ చల్లగా బాగుండాలా, అందరికీ మంచి ఈ వృత్తిలో మంచి డబ్బులు రావాలని మనసారా ఆ భగవంతుని కోరుకుంటున్నాను. Thank you.
దివిలో నిర్ణయం, భువిలో పరిణయం. కంచి కామాక్షి వారి పరిణయ అండ్ ఫెస్టివల్ సెలబ్రేషన్స్ డిసెంబర్ 14వ తేదీ నుండి క్రిస్మస్ న్యూ ఇయర్ సందర్భంగా ప్రతి 1000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై కూపన్ పొందండి. బంపర్ డ్రాలో 2 టాటా టియాగో కార్లు, వీక్లీ డ్రాలో 5 టీవీఎస్ స్పోర్ట్ బైక్స్, డైలీ డ్రాలో 165 గృహోపకరణాలు గెలుపొందండి. 1999 రూపాయలకే 2 కంచి కామాక్షి పరిణయ పట్టు చీరలు, 4999 రూపాయలకే 2 కాదంబరి పట్టు చీరలు. కంచి పట్టు చీరల సొసైటీ ధరలపై అప్ టు 30% తగ్గింపు. మీ ఇంట జరుగు శుభకార్యాలకు కావలసిన అన్ని రకాల పట్టు saris, catalogue saris, designer work saris, kurtis, dress materials, lehengas, western wear కొనుగోలుకు ఇదే సరియైన సమయం. ప్రతి కస్టమర్ అమూల్యం, ప్రతి వస్త్రం అపురూపం. కాంచీపురం కంచి కామాక్షి మహిళల ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.